హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మా మాన్యం బర్త్డే రోజుని, ఇంక డేట్ వచ్చేసి అయితే మే 10. ఇంకా ఆ రోజు మామూలే కదండి, ఎవరిదైనా బర్త్డే అంటే ఫస్ట్ అయితే సేమియా అయితే చేస్తాం కదా. ఇంకా అలాగే నేనైతే సేమియా చేసేసాను. ఇంకో పక్కనైతే వంట కూడా అవుతుంది. ఇంకా సునీత అయితే మా మరదలు అయితే మాత్రం దేవుడికైతే వేసేస్తుందన్నమాట, పెడతారు కదా అని చెప్పేసి. ఇంక ఫస్ట్ దేవుడికైతే పెట్టేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకుందాంలే అనేసి. ఇవాళ అయితే లంచ్ అయితే చాలా సింపుల్గానే అండి. ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా అలాగే కొంచెం ఎక్కువ ఐటమ్స్ అయితే చేసేసాం సెకండ్ బర్త్డేకి, అవన్నీ అవ్వలేదు. ఎండాకాలం కదండి, వాటరే తాగుతున్నారు, ఎక్కువ ఏమీ ఫుడ్ తినడానికి ఇష్టపడట్లేదు కదా అని చెప్పేసి ఎందుకులే వేస్ట్ చేయడం అని చాలా కొంచెం కొంచెం చేసామన్నమాట. అంటే కొంచెం కొంచెం అంటే ఐటమ్స్ బాగానే చేసాం, కాకపోతే తక్కువ ఐటమ్స్ చేసాం. మష్రూమ్స్, జీడిపప్పు కర్రీ, ఇంకా గుత్తి కాకరకాయలు అయితే నిన్న స్మార్ట్ బజార్లో కనిపించినాయి. ఇంకా అవైతే తెచ్చి గుత్తి కాకరకాయ ఫ్రై చేశాను. ఇంకా అయితే అత్తయ్య గారు వచ్చారు. అత్తయ్య గారు మావయ్య గారు అంటే మా మరదలాళ్ళ అమ్మగారు నాన్నగారు అయితే వచ్చారు. పొద్దున్నే వచ్చారు 8 గంటలకి. వాళ్ళు ఏలూరు కదండి. ఇంకొచ్చేసరికి అయితే కొంచెం లేట్ అయింది, తెల్లవారుజామున బయలుదేరారంట. ఇంక వాళ్ళు వచ్చి అయితే కూర్చున్నారు టిఫిన్ చేసి. ఇంకెక్కడ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి వెజిటేబుల్ బిర్యానీ, పోయిన సంవత్సరం పనస ముక్కల బిర్యానీ చేసాము. ఇంక ఇలా వంట చేస్తుండగానే ఇంకా మా అక్కారి పిల్ల మా చెల్లిగారు అమ్మాయి అయితే వచ్చింది. ఇంక మా అన్నయ్య గారు అమ్మాయిలు ఇద్దరు అయితే మాత్రం తర్వాత వచ్చారండి. నేను వీడియో తీయడానికి అయితే నాకు అసలు కుదరలేదు, ఎందుకంటే నాకు మళ్ళీ చిన్న పని ఉండి నేను రామచంద్రపురం అయితే వెళ్ళి వంట చేసేసి ఇంకా కాకరకాయ ఫ్రై అది మా మరదలు అయితే చేసేసింది. ఇంక అందుకని చెప్పి నేను ఏది క్లియర్గా అయితే షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా పెద్దోడు కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు కాకినాడలో ఆర్డర్ పెట్టింది. అప్పుడే 3 సంవత్సరాల నుంచి కూడా మేము కేక్ ఒక చోట ఆర్డర్ పెడుతున్నాం. మాకు బాగా నచ్చింది అన్నమాట. మేము ఎలా చెప్తే అలా చేస్తున్నారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొచ్చేటప్పుడు అయితే ఇంక ఇవన్నీ మా చందు అయితే తీసుకొచ్చాడు, ఇంకా బర్త్డేకి సంబంధించినవి అన్నీ. పోయిన సంవత్సరం అయితే వాడు లేడు, వాడు హాస్టల్లోనే ఉన్నాడు. ఇంకా మా మరదలాల తమ్ముడు మా చిన్నోడు ఇంకా అలా చేశారు. ఇంక ఈ సంవత్సరం అయితే వాడు కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా అందరూ ఇక్కడ కలిపి డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఫైనల్లీ డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా వంట పని కూడా అయిపోయింది, ఖాళీ అయిపోయింది. పొద్దున్న 12, 11:30కి ఖాళీ అయిపోయింది. ఇంక ఇక్కడ వంటకు వచ్చేసి అయితే వెజిటేబుల్ పలావ్ కింద చేసాను. అలాగే మా మరదలు వచ్చి కాకరకాయ ఫ్రై చేసింది. ఇంకా కర్రీ వచ్చేసి మష్రూమ్స్, జీడిపప్పు, ఇంకా సాంబారు, వైట్ రైసు, సేమియా, ఇంక ఇవే చేశానండి. ఇంకా ఏదో చేసాను గుర్తులేదు. ఇంక ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా ఎలాగో వంట అయిపోయింది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి భోజనాలు పెట్టేద్దాంలే, భోజనాలు చేసిన తర్వాత కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి మేమైతే ఇంకా ముందు పిల్లలకైతే పెట్టేసాను.
ఏదమ్మా వస్తుందా? చూస్తాను.
చూసారు కదా, ఇంక మా తమ్ముడు వస్తే మాకు ఇలానే ఉంటుంది. చాలా మాకు అసలు టైం తెలియదండి, ఇంకా తింటున్నామా ఉంటున్నామా అన్నట్టు అయితే తెలియదు. ఇంక మా తమ్ముడైతే మా మామయ్య దగ్గరికి వెళ్ళి మా చెప్పాను కదా మా మామయ్య అయితే కొట్టిస్తారని చెప్పి ఈతకాయలు ఇంకా అలాగే ముంజికాయలు తెచ్చారు. ఈయన మా మరదలాల నాన్నగారు, మా మామయ్య గారు. ఇంక ఇవన్నీ తీసుకొస్తే ఇంక మా తమ్ముడు చాలా ఇష్టం. ఇంతకు వాడు తింటంటే ఒకటో రెండో అలా తింటాడు, కానీ ఇంక మేమందరం తింటామని చెప్పేసి అయితే తెస్తాడనమాట. ఇంకా తెచ్చిన వెంటనే ఇంక ముంజికాయల పని అయితే పట్టేద్దాం కదా అని చెప్పి ఇంక ఈ సందట్లో మేము కేక్ సంగతే మర్చిపోలేదు, పిల్ల ఎలా పడుకుంది కదా అని చెప్పి ఇంకా అవన్నీ వదిలేసి ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాం. చాలా బాగుంటుంది సమ్మర్లో, చాలా బాగుంటుంది వేళింగ్లో పండగ కంటే కూడా. పండగకి ఏముంది, వీళ్ళు కోడి పందాల దగ్గరికి అది వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో మా వాళ్ళు ఉండరు. ఇంకా సంక్రాంతి టైం ఇంకా సెలవుల్లో అయితే మాత్రం ఇలా సమ్మర్లో వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా బాగుంటుంది. పక్కన ఆవకాయ పచ్చళ్ళు, ఇంకెలా ముంజుకాయలు, ఇంకా వేళింగ్లో అయితే మరీ బాగుంటుంది అన్నమాట. ఇంకెలాగైతే ఏదో ఒక హడావుడితో ఉంటే చాలా ఫుల్ బిజీగా ఉంటాం మేము అందరూ. ఇంకెలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మొత్తం ఇప్పుడైతే కొంతమంది వచ్చాం, కాసేపటికి మొత్తం అందరూ లోపల నుంచి బయటకు వచ్చేసారు. ఇంకా బర్త్డే అన్న సంగతి మర్చిపోయినట్టు అయిపోయిందండి. అంటే సరదా తినాలని ఏం కాదు, అస్తమానం తింటున్నాం కానీ ఇలా అందరూ కలిసి ఉంటే బాగుంటుంది కదా. ఇంక ఇలాగైతే మేము ఫుల్ ఎంజాయ్ అయితే చేసేస్తున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ ముంజికాయలు చాలా తీయగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి, ముదరగా లేవు, బాగున్నాయి. ఇంక ఇలా ముంజికాయలు అయితే తినేసి ఇంక ఈతకాయల పని అయితే చూద్దాం కదా, లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాంలే అనేసి నేనైతే ముందు ముంజికాయలు అయితే తింటున్నాను. మా తమ్ముడు అయితే ఇంతకుముందు గిన్నెల్లోకి అయితే తీసేసేవాడు. ఆ గిన్నెలో తీసేసి పాప వాడి గోర్లు కొంచెం ఇన్ఫెక్షన్లా వచ్చేసి ఇంక తీయొద్దురా బాబు, ఎవరికి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు తింటాంలే అని చెప్పి ఇంక తీస్తున్నాం. ఇంక ఇక్కడ మాత్రం మా పెద్దోడు తోడు మా మరదలు కూర్చుంది. తనకి డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుందండి, చాలా బాగా చేసాడు.
మాన్యా ఇదిగో డాడీ నాది, మాన్య డాడీ నాది, డాడీ నాది, మా తమ్ముడు, ఓయ్ మా తమ్ముడు, మాన్య మా తమ్ముడు. కర్ర తీసుకొట్టేస్తావు నన్ను నీకు.
ఇక్కడ అత్తయ్య గారిని అది తీసుకొచ్చమాట, తింటారు కదా అని చెప్పేసి. పోయిన సంవత్సరం కూడా సేమ్ బర్త్డే రోజునే ముంజికాయలు అయితే తీసుకొచ్చి, అంటే ఈరోజు ఎందుకంటే అందరూ ఉంటారు కదా, వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి మా తమ్ముడిని అయితే ఈరోజే తెమ్మంటాం. ఇంకా అందరం సరదాగా అయితే కూర్చుని శుభ్రంగా మాట్లాడుకుంటా హాయిగా తింటున్నాం. విడిగా కొనుక్కుని మనం తిన్నా ఆ ఫీల్ రాదండి. ఇలాగ ఇలా కొట్టించుకుని ఇలా అంతమందితో కలిసి సరదాగా మాట్లాడుకుంటేనే చాలా బాగుంటుంది ఇలా తింటేనే. ఇంకెక్కడైతే మా మరదలు అన్నాను కొంచెం ఇది జ్యూస్ తీసుకుని మొఖానికి రాసుకుంటే బాగుంటుంది అని చెప్పి మా చిన్నోడు మా మరదలు నన్ను వేసుకుంటున్నారు.
ఒక కాయ రాసుకోవాలా, 3 కాయలు రాసుకోవాలా అని చెప్పి ఏదో రకంగా రాసుకోండి నాకెందుకులే అని చెప్పేసి ఇంక నేను లోపలికి వచ్చాను. మళ్ళీ అందరూ ఇంతకీ మేము అన్నీ చేసేసి వచ్చేస్తాం, మా అమ్మ అదంతా క్లీన్ చేసుకుని శుభ్రం చేయడం అన్నమాట. ఇంక ఇక్కడ ఈతకాయలు ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయినాయి కదండి, ఇంక ఈ ఈతకాయలు పట్టుకుని మళ్ళీ పిల్లలిద్దరూ మా తమ్ముడు ఇంకొకరు ఒక్కొక్కరు చేసేసాం ఇందులోని. ఇంక ఇది ఇలా ఉంచేసి ఇంకా బర్త్డే మా అమ్మ ఏమో రెడీ అవ్వండి రెడీ అవ్వండి అంటుంది. ఇంక ఇవన్నీ కోసేసి ఓ పక్కన పెట్టేసి ఇంక మళ్ళీ ఇంకా బర్త్డే పనుల్లోకి అయితే వెళ్ళాలి. ఇంక ఇలాగే సరిపోయిందండి ఈ రోజు అయితే ఫుల్ సందడిగా అయితే ఉంది. ఇంక ఇంట్లో చాలా బాగుంది. అందుకే మా తమ్ముడు
అది చూడు గవనాలు తిప్పుకుంటుందో.
ఇదిగోండి మా పెద్దోడు చేసిన డెకరేషన్ అయితే ఎలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పోయిన సంవత్సరం కూడా చాలా బాగుంది, ఇంక ఇప్పుడు కూడా చాలా బాగుంది. ఇంతకు ముందు అంటే ఫస్ట్ బర్త్డే అంటే ఎలాగో గ్రాండ్గానే చేస్తాం కాబట్టి అదైతే డెకరేషన్ చేసిన వాళ్ళు చేసుకుంటారు. ఇంక 2 సంవత్సరాల నుంచి అయితే మాత్రం మా ఇంట్లోనే. పోయిన సంవత్సరం మా మరదరాలు తమ్ముడు వాళ్ళు చేశారు, ఇంక ఈ సంవత్సరం మా పెద్దోడు చేసాడు. ఇదిగోండి మాన్యం గాడి కేక్ అయితే, ఈ కేక్ అయితే తనే ఫోటోలు సెలెక్ట్ చేసుకుని పెట్టింది.
మాన్యా.
ఇంకా నాకు పెట్టింది ఎప్పుడో ఫోటో బాగుంది సునీత అంటే ఇంక ఇదే కాకినాడలో అయితే ఆర్డర్ పెట్టాము, చాలా బాగా వచ్చింది.
అమ్మా అమ్మా అమ్మా
ఇప్పుడు ఇలా కుదురుగా ఉందా అండి. ఇంకా బర్త్డే టైం చూడండి ఫుల్ తినేసింది.
ఇదిగో పట్టుకోండి.
దా.
అత్త ఇల్లు అత్త.
దా ఇంకో ఇప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు కనిపించట్లేదు పిల్ల పాపం.
షార్ట్ వీడియోకి మా
ఆగా.
అప్పటి వరకు కుదురుగానే ఉంది. కేక్ పెట్టేసరికి అయితే దానికి ఇంతమందిని చూసేసరికి అంటే దాన్నే ఏదో చేయమంటున్నామని ఇంకా కొంచెం గోల గోల చేసేసిందండి. కానీ అయినా కానీ మేము ఐస్ మేము తగ్గం కదా, ఇంకా ఐసు ఐసు.
నేను కూడా పట్టుకుంటాను అక్క, నేను పట్టుకుని గోం చేస్తాను.
రప్ప రప్ప పోయేసింది.
అదే మంచి
ఇవాళ మా తమ్ముడు పుట్టినరోజు.
మళ్ళీ కొట్టకండి ఇంకా మళ్ళీ పిల్లలు వెళ్ళిపోద్ది.
అమ్మ రావే.
వాళ్ళిద్దరికి షాట్ లేదు.
షార్ట్ వీడియోలు తిని ఫుల్ వీడియోలు తెస్తాను.
అలా అలా క్లోజ్అప్ లో తీసి అలా కేక్.
కాదు నాన్న, వద్దా?
ఇంకేం లైట్లు లేవా?
తెద్దాం 10 ఫ్లడ్ లైట్లు తెద్దాం.
మరి కేక్ ఎవరు కట్ చేస్తారో నేను కట్ చేయనా?
చూడు చూడు.
రప్ప రప్ప కోద్దాం.
ఇలా ఇలా ఇటు తిరిగమ్మా.
మాన్యబాబు ఇటు చూడు.
ఇది పద్ధతిగా లేదు మా అన్న.
ఇగో మన ఐస్, మనం ఐస్ తెచ్చుకుందాం.
రే ఆ కోకోమెల్లి ఇక్కడ పెట్టండి.
అదిగో.
ఇగో మనం ఐస్ తెచ్చుకుందాం, వెళ్ళి బండి మీద వెళ్దాం.
అయితే తెచ్చుకుందామా?
ఐస్ తెచ్చుకుందాం.
ఐస్ వెళ్దామా?
మళ్ళీ ఇప్పుడు ఐసు అంటదేమో.
మన ఇద్దరు వెళ్దాం.
వెళ్దాం, కారు వేసుకుని వెళ్దామా?
వెళ్దామా బండి మీద వెళ్దామా?
పట్టుకు, ఇది పట్టుకో ఫస్ట్. కాదు, ఓ మాట చెప్తాను, ఇది పట్టుకుంటే ఇగో ఇగో ఇది పట్టుకో.
మాన్య హ్యాపీ టు కదా మాన్య నీది.
అలా కాదు, ఇది చిన్నప్పుడు ఏంది అదో మాట, ఇప్పుడు ఇంట్లో
పోయిన సంవత్సరం చక్కగా పోసింది.
రే లిఫ్ట్ చూడు.
నిద్ర మొహం మీద ఉంది, పూసేస్తే పడుకొని ఇస్తారు కదా అని పూసేసింది.
పండుగ.
నాని happy birthday to you, happy birthday to you.
Happy birthday.
కొట్టకండి కొట్టకండి.
సిగ్గుపడిపోతుంది.
ఇగమ్మా, నేను వెళ్ళిపోతున్నాను హైదరాబాద్.
సరే.
తినమ్మ నా బాబు, తినే నా తల్లి.
పరువు తీసేయడానికి.
తినేస్తుంది.
మనకి దారిలో కదా పిచ్చి కొద్ది.
ఎక్కువైపోయింది.
పోలే ఎలా చేస్తున్నాను, ఉండు.
ఓ మా అయ్య ఇలా చూడే మొఖం అందంగానే.
ఇగో మాన్య బాబు, మనం ఐస్కి వెళ్దామా బండి వేసుకుని?
ఐస్కి వెళ్ళిపోతున్నాను మామ. చూసారు కదా ఎంత తిక్క తిక్కగా చేస్తుందో వాళ్ళ అమ్మ. అందుకే దానికి బట్టలు కూడా ఫ్రాకులు లాంటివి కాకుండా చాలా సాఫ్ట్గా ఉండేలాగే కొంటుంది. దానికి అస్సలు నచ్చదండి ఇలా అక్షింతలు వేసినా లేదంటే కొంచెం గిచ్చుకున్నట్టు బట్టలు వేసినా. రెండు బర్త్డేలకి కూడా చాలా మంచిగా చేయించాను డ్రెస్లో. దానికి అస్సలు ఒప్పుకోలేదు, అసలు వేసుకోలేదు కూడా. అందుకని ఇప్పుడైతే చాలా కంఫర్ట్గా చూసాను, దానికి మాత్రం తిక్క అలాగే ఉంది. మొత్తానికి ఎలాగైతేనో కేక్ కటింగ్ అయితే బాగానే చేసేసాం.
ఒరే, నా మీద వేస్తున్నారు సినిమా. నా మీద బాగుంది. ఈసారి బాగుంది.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఒరే, నా
ఇక్కడ అత్తయ్య గారు మామయ్య గారు అయితే వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా అక్షింతలేసి మీకు మేమైతే ఫుల్గా ఐసు ఐసు అని చెప్పి దాని బర్త్డే అంతా అలాగే చేసేసామండి. బర్త్డే అయిన తర్వాత ఎవరి మట్టుకాళ్ళు అయితే బయటికి
వెళ్దాం ఐస్కి.
ఓకే.
డాడీ అంటే
ఇగో ఇగో ఇగో.
అదో అక్కడ చూడు.
కుక్క అదిగో, కుక్క.
మాని ఇగో, ఇగో బటర్ఫ్లై ఇదిగో ఇటు.
బటర్ఫ్లై ఇగో,
బటర్ఫ్లై ఎగురుతుంది అదిగో. అదిగో అదిగో అదిగో.
బటర్ఫ్లై ఇది లేని పని ఏం పెడుతున్నాను నేను. బాగుందా? చూసుకో. ఇలా చూడు సంజన.
భారీ మనిషి.
అది వాళ్ళ దగ్గర ఉందేటి?
వాళ్ళ దగ్గర ఉంటుంది అది.
అంటే ఇద్దరు కుదురులు కదా.
బాగా చూడు. అప్పుడే నెలల నుంచి చెప్తుంది మే 10 మాన్యమ్మశ్రీ బర్త్డే, మీరు వచ్చేయండి మీరు వచ్చేయండి అని చెప్పేసి. కానీ బర్త్డే సరికి వచ్చేసరికి మాత్రం ఇది మాకైతే చుక్కలు అయితే చూపించేసింది. ఇంకా పిల్లలు అలాగే ఉంటుందిలేండి, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంకా వాళ్ళ తగ్గట్టు మనమే మసులుకోవాలి.
శివ, ఇగో ఐస్కి వెళ్దాం.
మనీ మనీ ఇలా చూడు, ఇలా చూడు.
ఇంకో ఒక్కసారి నాకు డబ్బులు తెస్తాను. డబ్బులు ఏమన్నా నీకు?
ఐస్ వద్దులే, మేము వెళ్తాం. నాకు
మనీ ఇలా చూడు.
మేము వెళ్తాం. అటు చూడు, ఇగో అటు చూడు, వెళ్దాం.
ఇంకోటి ఇంకోటి
ఇంకోటి.
ఇంకోటి ఇంకోటి.
ఒకటే ఒకటే ఒకటే.
మా మాన్య గారితో అయితే అందరం ఫోటోలు అయితే దిగాము. ఎందుకంటే మళ్ళీ చేసినవన్నీ డెకరేషన్లు అవి రావు కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడే దాన్ని కేకు ఐసు అలా అని చెప్పి మొత్తానికి ఫోటోలు అయితే దిగిపోయాలండి అందరూ. ఇంక ఇక్కడైతే నేను పిల్లలందరికీ కేక్ అయితే పెడుతున్నాను. కేక్ అయితే చాలా బాగుంది.
చాలే, ఎంతసేపు?
అమ్మ సుంత కిరీటం అయితే. ఇదిగోండి, మా మాన్యమ్మ అయితే మళ్ళీ బర్త్డే కేక్ కటింగ్ అయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. ఇంక బాగానే ఆడుకుంది అప్పుడు కూడాని. ఇంకా భోజనం అయితే చేసేసిన తర్వాత మళ్ళీ కార్ సర్వీసింగ్ అయితే చేసుకుంటుంది. బాగానే ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో ఒక గంట అలా తినేసింది మమ్మల్ని. ఇంక ఇలా సాయంత్రం అయిపోయింది. నైట్ డిన్నర్లోకి వచ్చి చపాతీ చేద్దాం కదా అని చెప్పి నేను పిండి కలుపుతున్నాను. మా మరదలు వచ్చి ఉల్లిపాయలు కట్ చేస్తుంది. ఇంక ఈ వీడియో ఈ రోజుకి ఇక్కడికి ఇంతే అండి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.